సెకండ్ వచ్చేసరికి మనం చేసేది రెడ్ sandal farmlands. ఇది ఎందుకు చేస్తామంటే ఇది వరల్డ్లోనే ఫేమస్ ప్రోడక్ట్. దాంట్లో కూడా 6 దేశాల్లోనే పండుతుంది ఇది. దాంట్లో ఇండియా దానికి బాగా వాల్యూ ఉంది, క్వాలిటీ బాగుంటుంది కాబట్టి ఆ ఇండియాలో కూడా అన్ని ఏరియాలో రాదు, ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక 6 జిల్లాల్లోనే వస్తుంది, నల్లమల, శేషాచలం అడవులు దగ్గరలో. దాంట్లో ఏంటంటే నెల్లూరు, ప్రకాశం, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం ఈ ఏరియాలో వచ్చేది క్వాలిటీ బాగుంటుంది మిగతా వాటితో కంపేర్ చేస్తే. అందుకని మనం తీసుకునే ప్రాజెక్ట్స్ అన్నీ కూడా వాటికి నియర్ బైగానే ఉంటాయి. తర్వాత మనకి ఇప్పటి వరకు 13 ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయినాయండి. ఇప్పుడు 14వ ప్రాజెక్టు అక్కపల్లి విలేజ్, కొమరవోలు మండలం దగ్గర వచ్చింది. ఇప్పుడు ఇది నెక్స్ట్ మంత్ 20 అట్లా థర్డ్ వీక్లో ఓపెన్ అవ్వచ్చు. ఇది సుమారుగా 1 ఎకరాలు. మనం ఏ వెంచర్ ఏది చూసుకున్నా 100 ఎకరాలు ప్లస్ ఉంటుంది. తర్వాత మనకి ఇప్పటి వరకు 6000 మంది కస్టమర్ బేస్ ఉంది. అంటే మన ప్లాట్లు అమ్మిన వాళ్ళు సుమారుగా 6000 మంది కస్టమర్స్ ఉన్నారు. మన కస్టమర్సే కస్టమర్స్ని రిఫర్ చేస్తూ ఉంటాడు, మన దాంట్లో ఉన్న బ్యూటీ అది. తర్వాత చూసుకున్నట్టయితే మనకున్న లైసెన్స్ అవి చూసుకున్నట్టయితే మనకి trading licence, export and import licence, అలాగే మనకి ISO 9001 2015 certificates అవి కూడా ఉన్నాయండి, లైసెన్స్ అండ్ సర్టిఫికేట్. తర్వాత మనకి మన టర్న్ ఓవర్ వచ్చేసరికి స్టార్టింగ్లో 5 lakh per month ఉండేదండి. ఇప్పుడు మనకి 10 నుంచి 12 కోట్లు టర్న్ ఓవర్ నడుస్తుంది పర్ మంత్. ఇది యాన్యువల్గా చూసుకున్నట్టయితే 100 నుంచి 150 కోట్ల టర్న్ ఓవర్ కంపెనీలో మనం పనిచేస్తున్నాం. ఓకే, తర్వాత మనం ఏంటంటే ల్యాండ్ తీసుకుంటాం కదా, మనం చేసేది రెడ్ sandal farmlands కాబట్టి ల్యాండ్ తీసుకునేటప్పుడు మనం ఫస్ట్ సాయిల్ రిపోర్ట్ తీసుకుంటామండి. సాయిల్ రిపోర్ట్ ఏంటంటే దీంట్లో మనకి ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం దగ్గర ఈ land red sandal farm land పనికొస్తుందా లేదని చెప్పి రిపోర్ట్ తీసుకుంటాం. ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత అది ఓకే అనుకున్న తర్వాతే సెకండ్ మనం ఏంటంటే లింక్ డాక్యుమెంట్ చెక్ చేసుకుంటామండి. ఇది సుమారుగా 30 years తీసుకుంటాం, కొన్ని 40 years కూడా ఉంది. మనం 30 years minimum check చేసుకుంటాం. లింక్ డాక్యుమెంట్స్ కూడా ఓకే అయిన తర్వాత పేపర్ ప్రకటన ఇచ్చి అప్పుడు మనం ల్యాండ్ కంపెనీ పేరు మీద డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటుందండి. ఇక్కడ మనకు థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్ ఉండదు.
No third party registration. Okay, తర్వాత చూసుకున్న తర్వాత ల్యాండ్ మన పేరు మీదకి వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే వెంచర్ ఓపెనింగ్ చేస్తాం. ఓపెనింగ్ అప్పటికి ఏం చేస్తామంటే రోడ్ సైడ్ డివైడ్ చేసి అట్లాగే స్టోనింగ్ కంప్లీట్ చేసి స్టోనింగ్ మీద నెంబరింగ్ ఇచ్చి చుట్టూరుతో ఫెన్సింగ్ కంప్లీట్ చేసి అప్పుడు మనం వెంచర్ ఓపెనింగ్ చేస్తామండి. ఓపెనింగ్ అయిన తర్వాత కస్టమర్ వస్తాడు, చూస్తాడు, చూసి అతను ఏదైతే సెలెక్ట్ చేసుకున్నాడో ఆ ప్లాట్ దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అట్లా ప్రొవిజన్ ఇస్తాం. వెళ్ళిపోయిన తర్వాత చూసి అతను నచ్చిన ప్లాట్.
Okay, start.
మనకి దీంట్లో ఏంటంటే 3 రకాల ప్లాట్స్ ఉంటాయండి మన దగ్గర. ఫస్ట్ 22 సెంట్స్, సెకండ్ వచ్చేసరికి హాఫ్ ఎకరా, థర్డ్ వచ్చేసరికి 1 ఎకరా అని 3 పార్ట్స్ ఉంటాయి. 3 types of plots. First 22 cents వచ్చేసరికి మనకి ఏంటంటే 8,45,000 కాస్ట్ అండి. అంటే అర ఎకరా వచ్చేసరికి 16 లక్షలు, ఎకరా వచ్చేసరికి 32 లక్షలు కాస్ట్. ఓకే, తర్వాత మనకి కస్టమర్ చూశాడు, నచ్చింది. నచ్చితే కనుక బుకింగ్ అమౌంట్ వచ్చేసరికి ప్లాట్ బుక్ చేసుకోవడానికి మినిమం 50,000 కట్టాలండి 22 సెంట్స్కి. అట్టగా అర ఎకరానికి అయితే కనుక 75,000, ఎకరాకైతే కనుక 1 lakh payment కట్టాలి. కట్టిన తర్వాత అతను 15 రోజుల్లో కనుక రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అప్పుడు మనకి కంపెనీ ఏం చేస్తుందంటే రిజిస్ట్రేషన్ అమౌంట్ ఫ్రీగా ఆఫర్ ఇస్తుందండి. దానివల్ల ఏంటంటే ఆ అమౌంట్ తగ్గుతుంది. లేదండి నేను అంత ఫాస్ట్గా కట్టుకోలేను అనుకుంటే కనుక 1/4 అగ్రిమెంట్ కట్టుకొని 30 డేస్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. అప్పుడు 30 డేస్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కనుక అయితే అప్పుడు రిజిస్ట్రేషన్ అమౌంట్ వచ్చేసరికి 35,000 22 సెంట్స్కి, అట్లాగే మనకు అర ఎకరానికి అయితే కనుక 50,000, ఎకరాకి అయితే కనుక మీకు 75,000 ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఓకే, తర్వాత మనకి 22 సెంట్స్కి వచ్చేసరికి 100 మొక్కలు ఇస్తామండి మనం ఎర్రచందనం మొక్కలు. అంటే అర ఎకరానికి వచ్చేసరికి మీకు 210 ఎర్రచందనం మొక్కలు, అలాగే ఎకరానికి వచ్చేసరికి 420 మొక్కలు వస్తాయి. ఇది ఎప్పుడైతే కస్టమరు ఈ అమౌంట్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడో, రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఫస్ట్ వచ్చేసరికి అతనికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఇస్తామండి. ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లోనే 100 మొక్కలతో సహా అని చెప్పి రిజిస్ట్రేషన్ చేసేస్తాం. 100 మొక్కలతో సహా రిజిస్ట్రేషన్ చేసేస్తాం అనమాట. దానివల్ల ఏంటంటే రేపు ఫ్యూచర్లో కటింగ్కి వెళ్ళినప్పుడు నీ దాంట్లో మొక్కలు ఉన్నాయి అంటే డాక్యుమెంట్లో ముందే చూపించుకోవడానికి ఉపయోగపడుతుంది ఒకటి. ఇక్కడ మనకి థర్డ్ పార్టీ రిజిస్ట్రేషన్ ఉండదు కాబట్టి డైరెక్ట్గా కంపెనీయే రిజిస్ట్రేషన్ చేసి డాక్యుమెంట్స్ ఇచ్చేస్తుంది. సెకండ్ వచ్చేసరికి మనకి లింక్ డాక్యుమెంట్స్ అండి. లింక్ డాక్యుమెంట్స్ వచ్చేసరికి 30 years ఇచ్చేస్తాం. థర్డ్ది వచ్చేసరికి పట్టాదారు పాస్ పుస్తకం కూడా పాస్బుక్ కూడా మనం ప్రాసెసింగ్ చేపిస్తాం. ఎందుకనంటే ఇంతకుముందు 2 మంత్స్లో వచ్చేది, ఇప్పుడు రావట్లా. అందుకని చెప్పి మనం ఏంటంటే ప్రాసెసింగ్ చేయటం అంటే అప్లికేషన్స్ పెట్టేయటం కానీ అవన్నీ మనమే కంపెనీ తరపున చేసి గవర్నమెంట్ నుంచి రావాల్సింది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడు ఇష్యూ చేస్తే అప్పుడు మనం తీసుకొచ్చి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. ఇక్కడ వరకు అతనికి ల్యాండ్కి సంబంధించిన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇక్కడ అతనికి కస్టమర్ యొక్క ఓన్ ల్యాండ్ ఇప్పుడు ఇది. ఇతని దగ్గర నుంచి ఇప్పుడు కస్టమర్ దగ్గర నుంచి కంపెనీ ఏం చేస్తుందంటే ఫోర్త్ పాయింట్ మ్యూచువల్ అగ్రిమెంట్ చేసుకొని ఆ ల్యాండ్ తీసుకుంటుంది ఇద్దరి మీద. ఇది ఎలా అంటే ఎప్పుడు దీంట్లో 26 పాయింట్స్తో మనం దాంట్లో మెన్షన్ చేసి మ్యూచువల్ అగ్రిమెంట్ రాస్తామన్నమాట. దాంట్లో ఏంటంటే మనం మొక్కలు మనమే ప్లేస్ చేస్తామని, తర్వాత దానికి కావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ మనమే పెడతామని, దానికి కావాల్సిన సేంద్రీయ పద్ధతిలో మనమే పెంచుతామని, అట్లాగే మనకి కలుపు తీపించడం కానివ్వండి, తర్వాత వచ్చేసరికి మొక్కలు పెరిగిన తర్వాత సైడ్ చెల్లలు కట్ చేయడం కానీ, సేంద్రీయ పద్ధతిలో పెంచడం కానివ్వండి, తర్వాత చూసుకున్నట్టు దానికి సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసర్ని పెట్టడం కానీ ఇవన్నీ కంపెనీ చేస్తుంది. ఇది కాకుండా ఇంకా మనకి 5th year అట్లా వచ్చిన తర్వాత ఇన్సూరెన్స్ కూడా కంపెనీ చేయించుకుంటుంది. అట్లాగే 6th 7th years అట్లా వచ్చిన తర్వాత థెఫ్ట్ జరగకుండా సో మామూలు ఫెన్సింగ్ పైన సోలార్ ఫెన్సింగ్, అట్లాగే డే టైం వచ్చేసరికి వెపన్ సెక్యూరిటీ, నైట్ టైం వచ్చేసరికి మనకి డాగ్ సెక్యూరిటీ ఇవన్నీ పెడుతుంది. ఇవన్నీ పెట్టిన తర్వాత కస్టమరు రేపు ఎప్పుడన్నా మనమంటే ఫస్ట్ టైం మనం కారులో తీసుకెళ్ళి చూపిస్తాం కాబట్టి ఇబ్బంది ఉండదు. తర్వాత మన కస్టమర్ ఏంటంటే ఈ మొక్కలు వీళ్ళు సరిగ్గా పెంచుతున్నారా లేదా చూసుకోవాలని చెప్పి డౌట్ వస్తుంది. దానికి ఏంటంటే ఆ ఇబ్బంది లేకుండా పద్దాకి వెళ్ళలేడు కాబట్టి సీసీ కెమెరా లింక్ ఇచ్చేస్తాం మనమే. దీని ద్వారా ఏంటంటే గూగుల్లో ఆపరేషన్ కాబట్టి వరల్డ్ ఎక్కడున్నా సరే లైట్ ఉన్నప్పుడు మీరు చక్కగా ఓపెన్ చేసి మొక్కలు ఏ హైట్లో ఉన్నాయి ఏంటని చూసుకోవచ్చు. నైట్ టైం అయితే విజిబిలిటీ సరిగ్గా రాదు, అందుకని. ఇది కాకుండా ఇంకా అడిషనల్గా ఏంటంటే మనకి జియో ఫెన్సింగ్ అని చెప్పి, జియో ఫెన్సింగ్ ఈ 4 బౌండరీస్ కూడా గూగుల్తో అయిపోయి బౌండరీస్ కూడా గూగుల్లోనే చూపించేటట్టు సెట్ చేస్తున్నారు. రేపు 12 సంవత్సరాల తర్వాత స్టోనింగ్ ఉన్నా లేకపోయినా గూగుల్ ద్వారా మనం బౌండరీ రాడ్స్ చెక్ చేసుకోవచ్చు అనమాట. 4 స్టోన్స్ కూడా మనం ఇందులో. ఇది కాకుండా ఇంకా మనకు అడిషనల్గా 50-50 రేషియో అని చెప్పి 12 ఇయర్స్ మెయింటైన్ చేస్తామని చెప్పి కూడా మ్యూచువల్ అగ్రిమెంట్ రాసి దాన్ని ఇబ్రహీంపట్నంలో రిజిస్ట్రేషన్ చేసిస్తున్న ఏకైక కంపెనీ ఇండియాలో ఇంతవరకు కూడా ఎవరు ఇచ్చిన దాఖలా లేదు మ్యూచువల్ అగ్రిమెంట్ని రిజిస్ట్రేషన్ చేసి. అట్లాగే మనం చూసి కాపీ కొట్టి వేయించిన వాళ్ళు కూడా ఇంతవరకు ఎవరు లేరు. ఓకే, తర్వాత మనకి ఈల్డింగ్ ఎలా వస్తుంది సార్? మనం ఏమంటున్నామంటే ఒక్కొక్క మొక్క మీద వచ్చేసరికి అవుట్ ఆఫ్ 12 ఇయర్స్లో 200, 300, 400 కేజీలు కూడా రావడానికి అవకాశం ఉంది. కానీ మనం ఓవరాల్గా తీసుకుంటున్నాం కాబట్టి మినిమంలో మినిమం 100 కేజీలు తీసుకున్నా సరే 100 ఇంటూ 100 అంటే 10,000 కేజీలు, అంటే 10 టన్నులు మనకి హార్డ్వుడ్ వస్తుంది. ఓకే, దీంట్లో ఏంటంటే మనకి గవర్నమెంట్ వాళ్ళు 256 GO అని చెప్పి మనకి వరికి మద్దతు ధర ఎలా ఉందో అట్లా రేట్లు నిర్ణయించింది 2015లోనే. దీని ప్రకారం ఏంటంటే ఏ, బి, సి అని 3 గ్రేడ్లు ఉన్నాయి. ఏ గ్రేడ్ అయితే కనుక సుమారుగా 30 ఇయర్స్ ప్లస్ అయితే కనుక రాదు. ఇది వచ్చేసరికి ఏంటంటే ఒక టన్ను వచ్చేసరికి 52 లక్షలు రేటు. అట్లా బి గ్రేడ్ వచ్చేసరికి 20 ఇయర్స్ ప్లస్ అయితేనే కాదు, ఇది టన్ను వచ్చేసరికి 38 లక్షలు. తర్వాత సి గ్రేడ్ వచ్చేసరికి 10 నుంచి 15 సంవత్సరాల మధ్యలో వచ్చే మొత్తం కూడా ప్యూర్లీ సి గ్రేడు. ఇది టన్ను వచ్చేసరికి మనకి 21 లక్ష. మనం ఇస్తానని చెప్తుంది కూడా ప్యూర్లీ సి గ్రేడ్ మాత్రమే. ఎందుకనంటే ఎక్కువ ఇయర్లు మెయింటైన్ చేయలేం కాబట్టి ఒకటి, రెండోది ఏంటంటే కస్టమర్ కూడా ఆగలేడు కాబట్టి, ఎందుకంటే 10 to 15 years మధ్యలో వచ్చేది మొత్తం కూడా ప్యూర్లీ సి గ్రేడ్ కాబట్టి సి గ్రేడ్ వేస్తున్నాము. ఇది 21 లక్షల కాస్ట్ ఉంది. మనకు 10 టన్నులు వస్తుంది కాబట్టి 10 టన్నులు ఇంటూ 20 లక్షలు వేసుకున్న 2 CR, 2 CRకి కస్టమర్కి 1 CR, maintain చేసినందుకు కంపెనీకి 1 CR. ఇది నాకేంటంటే ఆల్రెడీ రెడ్ శాండల్ టీ తయారు చేస్తున్నారు దీని ద్వారా. అది ఆల్రెడీ మన కంపెనీ వేరే కంపెనీతో టైఅప్ అయ్యి ఆల్రెడీ ప్రొడక్ట్స్ కూడా బయటికి తీసుకొచ్చింది. ఇది వచ్చేసరికి ఏంటంటే కేజీ 15,000 ఉంది, 100 గ్రాములు 1500. అట్లాగే జపమాలలు కూడా వచ్చేసినాయి. ఇది వచ్చేసరికి ఒక్కొక్క మాల 2000. అట్లాగే రెడ్ శాండల్ సోప్స్ వచ్చేసినాయి 100 గ్రాములు 150 రూపాయలు. ఇవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అట్లాగే సమిదలు, అట్లాగే దీంతో చేసిన బొమ్మలు ఉన్నాయి. బొమ్మలు వచ్చేసరికి చిన్న చిన్న బొమ్మలే లక్ష, లక్షన్నర దాకా కాస్ట్ ఉన్నాయి. అట్లాగే దీన్ని సౌందర్య సాధనాల్లో వయాగ్రాలు అనగా ఆయిల్ తీయడానికి అనగా ఇట్లా వాడతారు. దీనివల్ల అట్లా నెంబర్ ఆఫ్ యూజెస్ ఉన్నాయి. దానివల్ల మార్కెట్కి ఏం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మనమే ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాం కాబట్టి ఫ్యూచర్లో ఇదే ప్రొడక్ట్స్ని మన కంపెనీ తీసుకొని కూడా కస్టమర్కి అమౌంట్ ఇవ్వడానికి 100% సోర్సెస్ ఉన్నాయి. కాబట్టి హ్యాపీగా తీసుకొని ఎంజాయ్ చేస్తూ మీ ఫ్యామిలీ ప్రొటెక్షన్కి, అంటే మీ పిల్లల ఎడ్యుకేషన్కి కానివ్వండి, మ్యారేజ్కి కానివ్వండి, మీ రిటైర్మెంట్ బెనిఫిట్కి కానీ చక్కగా యూజ్ చేసుకోవాల్సిందిగా.